నమస్కారం ప్రతిధ్వనికి స్వాగతం భారత్ పాకిస్తాన్ మధ్య కొన్ని రోజులుగా నెలకొన్న ఉద్రిక్తతలకు ఎట్టకేలకు తెరపడింది రెండు దేశాలు కాల్పుల విరమణకు అంగీకరించాయి డైరెక్టర్ జనరల్ ఆఫ్ మిలిటరీ ఆపరేషన్స్ డీజీఎంఓ స్థాయిలో జరిగిన చర్చల్లో కాల్పుల విరమణపై అంగీకారానికి వచ్చినట్లు భారత విదేశాంగ శాఖ కార్యదర్శి విక్రమ్ మిశ్రీ ప్రకటించారు శనివారం సాయంత్రం ఐదు గంటల నుంచే కాల్పుల విరమణ అమల్లోకి వచ్చినట్లు స్పష్టం చేశారు ఇదే విషయాన్ని ధృవీకరిస్తూ పాకిస్తాన్ విదేశాంగ మంత్రి ఇషాక్ దార్ కూడా ట్వీట్ చేశారు కాల్పుల విరమణకు తామే మధ్యవర్తిత్వం వహించినట్లు అగ్రరాజ్యం అమెరికా గొప్పలు చెప్పుకున్న ఇది రెండు దేశాల నిర్ణయమే తప్ప మూడో వారి ప్రమేయమే లేదని భారత్ తేల్చి చెప్పింది ఇదే అంశంపై నేటి ప్రతిధ్వని మన చర్చలో పాల్గొంటున్న వారు లెఫ్టినెంట్ కల్నల్ కూచిబుట్ల పరమేశ్వర్ గారు విశ్రాంత సైనికాధికారి ఎస్ సునీల్ గారు విశ్రాంత వింగ్ కమాండర్ పరమేశ్వర్ గారు పహల్గామ్ దాడి ఆ తర్వాత పరిణామాలతో భారత్ పాకిస్తాన్ మధ్య తారస్థాయికి చేరిన ఉద్రిక్తతలు ఒక్కసారిగా సర్దుమణిగాయి ఇరు దేశాలు తక్షణమే కాల్పుల విరమణకు అంగీకరించాయి ఈ పరిణామాల పట్ల ఒక విశ్రాంత సైనికాధికారిగా మీ స్పందన ఏంటి ఎగ్జాక్ట్గా స్పందన అంటే ఇప్పుడు సీజ్ అనేది యుద్ధ విరమణ కాల్పుల విరమణ అనేది లాంగ్ టర్మ్ వ్యూలో మంచిదే అండి అంటే యుద్ధం ఎవరికి మై మేలు చేయదు సో మన దేశానికి కూడా మేలు చేయదని నా ఉద్దేశం ఎప్పటికీ దో మన శాంతిబద్ధతల్ని మన మన సెక్యూరిటీని మన సార్వభౌమత్వాన్ని మనం కాపాడుకునే హక్కు మనకు ఉంది అదే అదే హక్కుతోటి మనం ఇప్పుడు పాకిస్తాన్ మీద ఏ దాడులు చేసినా కూడా పాకిస్తాన్ టెర్రర్ క్యాంప్స్ మీద ఏ దాడులు చేసినా కూడా చాలా పేషెన్స్ తోటి చాలా క్లియర్ క్లారిటీ అని థాట్ తోటి చేసామండి అంటే ఎక్కడ మనం పాకిస్తాన్ సివిలియన్స్ కానీ పాకిస్తాన్ మిలిటరీ ఎస్టాబ్లిష్మెంట్స్ కానీ ఎవరిని మనం టచ్ చేయలేదు జస్ట్ లో ఉన్న టెర్రర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మాత్రమే టచ్ చేసాము అప్పటికి కూడా అంత జరిగినా కూడా సో దాని దానికి ఆ ఇన్సిడెంట్ మన పేషెన్స్ మన మెచ్యూరిటీ చూపిస్తుంది యాజ్ అ నేషన్ సో అది పక్కన పెడితే సీజ్ ఫైర్ అగ్రిమెంట్ ఏదైతే ఉందో అది మొత్తం మొత్తం అగ్రిమెంట్ చదివిన దాకా నేను ఎగ్జాక్ట్గా మా ఇవ్వలేను కానీ నా నా ఎగ్జంషన్లో ఏంటంటే సిన్స్ ఇండియన్ గవర్నమెంట్ యాజ్ అనౌన్స్ ఇట్ సరే ట్రంప్ అనౌన్స్ చేశాడు వీళ్ళు అనౌన్స్ చేస్తారు వాళ్ళు అనౌన్స్ చేశారు కానీ ఇండియన్ గవర్నమెంట్ రిప్రజెంటేటివ్స్ అౌన్స్ ఇట్ ఐ విల్ టేక్ ఇట్ దట్ ఇట్స్ అ సీజ్ ఫైర్ అది ఫస్ట్ పాయింట్ బట్ సీజ్ ఫైర్లో ఫైనర్ పాయింట్స్ ఏంటి అంటే రైట్ టు స్ట్రైక్ ఫస్ట్ అంటే ఇన్ ఫ్యూచర్ ఇలాంటి యాక్టివిటీ ఏదైనా పాకిస్తాన్ చేసింది అంటే ఇక ప్రూఫ్ జాయింట్ ఇన్వెస్టిగేషన్ టాక్స్ అని లేకుండా వీ షుడ్ రిటైన్ ద స్ట్రై రైట్ టు స్ట్రైక్ ఫస్ట్ అని ఒక ఒక కండిషన్ గ్యారంటీగా ఉంటుందని నేను నేను అట్లీస్ట్ యాజ్ అ రిటైర్డ్ సోల్జర్ ఆర్ ప్యాషనెట్ ఇండియన్ సిటిజన్ నేను హోప్ చేస్తున్నాను ఎందుకంటే ఫ్యూచర్లో మళ్ళీ మీరు ఇట్లాంటివి జరిగితే మనం కూర్చుందాము చర్చలు జరుపుతాము అనే మాటలు ఉంటే మాత్రం దెన్ ఇట్ ఇస్ ఇన్ దట్ దట్ సీస్ ఫర్ అగ్రిమెంట్ ఇన్ ఫేవర్ ఆఫ్ పాకిస్తాన్ అండ్ వీ విల్ అచీవ్ నథింగ్ అంటే మనం ఈ మూడు నాలుగు రోజులు వారం రోజులు ఇంత చేసి ఇంత యాక్షన్ చేసి ఏమీ అచీవ్ ఉండడం మొత్తం అంతా బెనిఫిట్స్ వ్యూ హెయిన్ గెయిన్ ఔట్ ఆఫ్ ఇట్ వుడ్ హాన్ బ్యాక్ దట్ ఇస్ ఫస్ట్ పాయింట్ సెకండ్ పాయింట్ ఐఎమ్ స్ట్రాంగ్లీ హోప్ఫుల్ అంటే ఐఎమ్ ఐమ్ షూర్ కానీ ఏమో సీస్ఆర్ అగ్రిమెంట్స్ మనకి హిస్టరీ ఉంది పాకిస్తాన్ తోటి మనము దాన వేరే అన్ని దానం చేసేస్తాము సో ఐ హోప్ ఇండస్ వాటర్ ట్రీటీ మీద మాత్రం ఎటువంటి కమిట్మెంట్ మనం ఇవ్వలేదని ఇప్పటికి కూడా ఇండస్ వాటర్ ట్రీటీ విల్ స్టాండ్ క్యాన్సల్డ్ అని అండ్ ఇన్ ఫ్యూచర్ ఆల్సో ఇండస్ వాటర్ ట్రీటీని మనం ఆనర్ చేయాలంటే అది మన ఇష్టం అని మనం సీస్ ఫైర్ లో ఎండోస్ చేస్తున్నాము లేకపోతే క్లియర్గా మనం పాకిస్తాన్కి రియాట్రేటే రియాట్రేట్ చేస్తున్నామని మాత్రం నేను చాలా ఐఎమ్ వెరీ హోప్ఫుల్ అండి ఒకవేళ ఈ రెండు సీజ్ ఫైర్ ఈ రెండు సీజ్ ఫైర్ అగ్రిమెంట్ లో లేకపోతే మాత్రం మనకి చాలా పెద్ద నష్టం అని నేను పర్సనల్గా ఒపీన్ చే ఒపెన్ చేస్తున్నానండి ఈ రెండు ఉన్నాయంటే ఓకే ఇట్స్ ఓకే ఇంకా నా ఉద్దేశంలో ఇంకా కొన్నాళ్ళు ఇంకా ఇంకా కొన్ని రోజులు ఇది నడిపించి పాకిస్తాన్ ని ఇంకా నేల మట్టం చేసి మోక మోకాల మట్టం తీసుకొచ్చి దాని తర్వాత మనం అగ్రిమెంట్ చేయాల్సిందని నా

ఇరు దేశాల మధ్య పూర్తి స్థాయిలో ఈ చర్యల ద్వారా శాంతి నెలకొన్నట్లుగా భావించవచ్చు అంటారా మిస్త్రి గారు చెప్పిన తర్వాత మళ్ళీ పన్నెండో తారీఖున పన్నెండు గంటలకి మళ్ళీ ముందుకు వస్తామని చెప్పారు అంటే దీన్ని బట్టే అర్థమవుతుంది పాకిస్తాన్ వాళ్ళు మనం ఎప్పుడూ నమ్మకూడదండి వాళ్ళు ఒక మాట మీద నిలబడరు పాకిస్తాన్ ప్రభుత్వం ఒకటి చెప్పుద్ది ప్ర అందులో ఉన్న టెర్రరిస్టులు ఇంకొకలా చెప్తారు అందుకని సరే ఏదైతే వీళ్ళు మధ్యవర్తం చేసి మేము చెప్పాము వీళ్ళు విన్నారు అని ఏదో అంత ఇదిగా చెప్పుకుంటున్నారు కాబట్టి అమెరికా వాళ్ళు సరే ఏదన్నా కానీ డీజీఎమ్ పాకిస్తాన్ వాళ్ళు వచ్చి కాల్పుల విరమణ జరుపుకుందామని చెప్పి ముందుకు వచ్చారు కాబట్టి సో వీటన్నిటినీ అనుసరిస్తూ జరిగిన పరిణామాల దృష్ట్యా బహుశా ప్రధానమంత్రి గారు ఒకటి అనుండొచ్చు ఏదైనా సరే టెర్రరిస్ట్ యాక్ట్ జరిగితే అది యాక్ట్ ఆఫ్ వార్ కిందే ట్రీట్ చేస్తామని చెప్పి నాలుగున్నర సమయంలో ఒక ఫ్లాష్ న్యూస్ లాగా వచ్చింది ఆయన చెప్పారని చెప్పి సో ఈ పరిణామాల దృష్టి ఆయన అదే చెప్పు ఉండొచ్చు సో ఇవన్నీ ఏంటంటే వాళ్ళు ఎంతవరకు డిఎస్క్లేట్ అవుతున్నారు ఏంటి ఇవన్నీ పరిణామాలు చూసిన దాన్ని బట్టి మనం ఒక నిర్ణయానికి రాగలము ఓకే సార్ పరమేశ్వర్ గారు అలాగే పాకిస్తాన్ డీజీఎంఓ స్వయంగా భారత డీజీఎంఓకు ఫోన్ చేసి మరి కాల్పుల విరమణ పైన చర్చించడాన్ని ఏ విధంగా చూడాలి ఈ నెల పన్నెండో తేదీ సాయంత్రం ఐదు గంటలకు ఇరు దేశాల డీజీఎంఓల మధ్య మళ్ళీ చర్చలు జరుపుతారని కూడా మిస్త్రీ వెల్లడించారు ఆ రోజు ఏ అంశాల మీద చర్చలు జరిగే అవకాశం ఉండొచ్చు అంటారు ఫస్ట్ థింగ్ పాకిస్థాన్ డీజిఓ కాల్ చేయడం అనేది ఇట్స్ ఆబ్వియస్ అండి వాళ్ళ గానీ రేపు కానీ అవ్వాల్సిందే ద వే దే హిన్ ఫెయింగ్ అంటే ఈ నాలుగు నుంచి మూడు నాలుగు రోజుల నుంచి వాళ్ళు దేవర్ ట్రై టు రెస్పాండ్ రెస్పాండ్ టు ఇండియాస్ ఫైరింగ్ ఆన్ వాళ్ళ టెరస్ క్యాప్స్ మనం ఫైర్ చేసాము వాళ్ళని నాలమట్టం చేసాము ఇన్ఫ్రాస్ట్రక్చర్ దాని తర్వాత వాళ్ళు దే బిన్ ట్రైన్ టు హిట్ అస్ హార్ట్ కానీ అన్నిట్లో ఫెయిల్ అయ్యారు ఎక్కడ ఎటువంటి గేమ్స్ ఈవెన్ ట్యాక్టికల్ గేమ్స్ ఫర్ అబౌట్ స్ట్రాటజిక్ గేమ్స్ టాక్టికల్ గేమ్స్ కూడా ఏమీ కాలేదు వాళ్ళు మోస్ట్లీ పదహారు పది సివిలియన్లు చంపడం తప్ప వాళ్ళు ఇంకా ఎచీవ్ చేసిందంటూ ఎచీవ్ చేసిందంటూ ఏమీ లేదు వాళ్ళు సో దాంతో వాళ్ళ మీద ప్రెషర్ పెరుగుతోంది మీరు పాకిస్తాన్ మీడియా న్యూస్ అవి ఫాలో అయ్యారంటే ఇద్దరు ముగ్గురు ఎయిర్ చీఫ్ మార్షల్స్ కూడా వచ్చి ఇంకా మీ వియర్ లాస్ ఆఫ్ ఐడియాస్ యాక్చువల్లీ మనం పానిక్ బట్ పానిక్ మోడ్ లో ఉన్నాము మనం ఏం చేసినా వాళ్ళు చాలా ఈజీగా మనని రిపల్స్ చేసేస్తున్నారు దీని తర్వాత మనకి ఆప్షన్స్ ఉండవని మాకు భయం వేస్తుందని క్లియర్గా వాళ్ళు యాక్సెప్ట్ చేయడం కూడా జరిగింది సో వాళ్ళ డీజిఎంఓ కానీ లేకపోతే వాళ్ళ సీనియర్ ఉన్నతాధికారులు కానీ వాళ్ళు మనకు ఫోన్ చేసి సీజర్ చేద్దామని మాట్లాడడం అనేది ఐఎమ్ నాట్ సర్ప్రైజ్ అది ఇవాళ కానీ రేపు కానీ అయ్యే విషయం అదే అయ్యింది తొందరగా అయ్యింది అయి ఉంటుంది ఇంటర్నేషనల్ ప్రెజర్ వల్ల అయి ఉంటుంది ఆల్రెడీ ఐఎంఎఫ్ ఫండ్ కండిషన్ రిలీజ్ అని ఒకటి యూఎస్ఏ పెట్టి మీరు మాట్లాడపోతే మాత్రం ఈ ఫండ్ అవి దొరకవు మీకు లోన్ అవి దొరకవు అన్ని ఆపేస్తామని చెప్పునుంటారు కొంచెం ఆంటేస్ ఉంటుంది అండ్ చేసింది మీరు యూ కాంట్ ప్లే విక్టిమ్ కార్డ్ అని కూడా చాలా క్లియర్ గా మెసేజ్ ఇచ్చారు వాళ్ళకి మీరే టెర్రరిజం చేసి మీరే విక్టిమ్ కార్డ్ ప్లే చేయలేరు ఇండియా చేసింది దానిలో తప్పేళ్ళని కూడా చాలా క్లియర్ మెసేజ్ వెళ్ళింది సో ఇది ఆబ్వియస్ గా అయ్యేదే ఒక రోజు ముందర అయింది ఒకరోజు తర్వాత ఒక ఒకరోజు తర్వాత అయితే ముందర అయింది అంత ఇంటర్నేషనల్ ప్రెజర్ వల్ల దట్ ఇస్ వన్ పార్ట్ ఆఫ్ ఇట్ ఇక సీజ్ ఫైర్ ఒప్పందంలో పన్నెండో తారీఖు ఏం మాట్లాడుకుంటారు అంటే అదే దట్ ఈస్ ఆ సబ్టెక్స్ అనేది ఇట్ విల్ బి హెక్టిక్ డేస్ ఆఫ్ వర్క్ అండి రెండు మూడు రోజులు డిప్లొమాటిక్ సర్కిల్స్ లో అవి చాలా హెక్టిక్ డేస్ ఆఫ్ వర్క్ ఉంటాయి ఈ పాకిస్తాన్ విల్ సర్టన్లీ వాంట్ టు కమ్ బ్యాక్ అండ్ సే ఇండస్ వాటర్ ట్రీటీ మీద కూడా మళ్ళీ చర్చలు జరుపుదామని గ్యారంటీ గా సీజ్ ఫైర్ లోయడానికి ట్రై చేస్తుంది బట్ వీ షుడ్ సే స్ట్రాంగ్ అండి ఒకసారి మనం ఇది ఎప్పుడో చేసిన చరిత్రలో ఇప్పుడు కరెక్ట్ చేసుకున్నాము అంత స్ట్రాంగ్ తీసుకున్నాక వి నాట్ సో ఇండస్ వాటర్ ట్రీటీ కూడా ఉంటుంది దాని తర్వాత సీజ్ ఫైర్ లైన్ ఆనరింగ్ సీజ్ ఫైర్ లైన్ అంటే షిమ్లా రికార్డ్ మనం ఆన్యువల్ చేసాము సో దాన్ని దాన్ని మళ్ళీ రిసలిటేట్ చేయడము దాని తర్వాత కొత్త ఒప్పందాలు ఏంటి ఎలా ఎలా ఆనర్ చేసుకుంటాము వాట్ విల్ బి ద న్యూ కండిషన్స్ అండ్ ఇన్ ఫ్యూచర్ ఇట్లాంటి యాక్షన్ జరిగితే ఎలా వాట్ విల్ బి ద టర్మ్స్ ఆఫ్ ఎంగేజ్మెంట్ ఎవరు ఎవరితో మాట్లాడతారు ఏ ఛానల్స్ ఓపెన్ ఉంటాయి ఇవన్నీ కూడా డిస్కస్ అవుతాయి సో దోస్ ఈ రెండు రోజుల తర్వాత మనం వాళ్ళు చర్చలు జరిగాక చెప్పగలుగుతాం మల్టిపుల్ లేయర్స్ అంటే మల్టిపుల్ లేయర్స్ ఉంటాయి దానిలో ఒకటి ఏంటంటే డిప్లొమాటిక్ ప్రోటోకాల్ ఏంటి అని డిసైడ్ చేసుకుంటారు సెకండ్ థింగ్ ఇండియా విల్ సర్టన్లీ పుట్ ఫార్వర్డ్ నేను అనుకోండి సెటన్ ఇండియా విల్ సర్టన్లీ పుట్ ఫార్వర్డ్ అదే మన ప్రధానమంత్రి కూడా ఇచ్చిన మెసేజ్ ఫ్యూచర్ లో అటాక్ జరిగిందంటే మేము గ్యారంటీ ద రైట్ స్ట్రైక్ పరమేశ్వర్ గారు అలాగే చివరి బలికినటువంటి పాకిస్తాన్ చివరికి కాల్పుల విరమణకు పేరుతోటి ఫోన్ చేసి మరి డీజీఎంఓ మన డీజీఎంఓతో చర్చలు జరిపారు కాళ్ల బేరానికి వచ్చారు ఈ క్రమంలో భారత్ అనుసరించినటువంటి సైనిక చర్యలు కావచ్చు లేకపోతే వ్యూహాలు ఏ విధంగా పనిచేసాయనుకోవచ్చు ఫస్ట్ థింగ్ ఆర్ ఎయిర్ డిఫెన్స్ అండి వాళ్ళు చేసిన వాళ్ళు అందుకే డ్రోన్ అటాక్స్ చేసి చూసారు ఎంత ఎంతవరకు అప్రమత్తమై ఉన్నాయి ఎంతవరకు కేబిలిటీస్ ఉన్నాయి ఎందుకంటే ఇవన్నీ గేమే అవుతాయి కానీ ఫిజికల్గా ఎప్పుడు ట్రై చేయలేదు ఆఫ్టర్ సెవెంటీ వన్ వార్ ఈవెన్ టార్గెట్ వార్లో కూడా ఇట్ వాస్ ఎ లిమిటెడ్ లోకల్ కాన్ఫ్లిక్ట్ అంటే జమ్మూ కాశ్మీర్లో జరిగిన కాన్ఫ్లిక్ట్ మాత్రమే పంజాబ్ ఏరియాలోనూ రాజస్థాన్ ఏరియాలో ఎంగేజ్మెంట్ జరగలేదు సీ సీ మీద కూడా ఎంగేజ్మెంట్ జరగలేదు సో డిఫెన్స్ సిస్టమ్స్ ఎలా ఉన్నాయి వాళ్ళ వాళ్ళు కొనుక్కుంటున్న చైనీస్ సిస్టమ్స్ టర్కీస్ సిస్టమ్స్ మిగతావన్నీ ఎలా ఉన్నాయని ఒకటి ఒక టెస్టింగ్ గ్రౌండ్ అయిపోయింది కి సో వాళ్ళకి చాలా క్లియర్ తెలిసిపోయింది ఒక గ్యాప్ ఇన్ కేపబిలిటీస్ అండ్ గ్యాప్ ఇన్ ఎబిలిటీస్ చాలా స్ట్రాంగ్ అయిపోయింది సెవెంటీ వన్ వార్ తర్వాత వాళ్ళు ఊహించినంత వరకు దూరం వెళ్ళిపోయింది ఇండియన్ డిఫెన్స్ ఫోర్సెస్ కేపబిలిటీస్ అని సో దాంతో వాళ్ళకి ఒక విధంగా భయం వేసి ఉంటుంది ఎందుకంటే ఆర్థిక పరంగా కూడా వాళ్ళు ఒక యుద్ధం చేసేది యుద్ధాన్ని సస్టైన్ చేసేది బయట నుంచి వాళ్ళు అడుకునే డబ్బులు రాకపోతే వాళ్ళు మూడు రోజులకన్నా సస్టైన్ చేసే స్తోమత వాళ్ళకి లేదు కంట్రీ ఎకానమీ స్టేజ్ లో ఉంది సో అలాంటి తరుణంలో వాళ్ళు ఇంకా రిస్క్ తీసుకుని ఇంకా ముందరికి ఇట్లాంటి వారిని పుష్ చే ఆలోచించి సరే మీడియేట్ చేశారు ఇన్ ద ఇంట్రెస్ట్ ఆఫ్ వరల్డ్ పీస్ అని ఒక మారల్ గ్రౌండ్ తీసుకుని వాళ్ళు ఆపర్చునిటీ తీసుకుని వెనక్కి తగ్గారు మో మోకాళ్ళ వేరే మనం అనుకోవచ్చండి సునీల్ గారు ఇప్పుడు పాకిస్తాన్ రక్షణ వ్యవస్థలను భారీగా ధ్వంసం చేసినట్లు భారత్ ప్రకటించింది ఈ ఆపరేషన్ సింధూర్ మొదలైనప్పటి నుంచి ఇప్పటిదాకా పాకిస్తాన్కు ఏ స్థాయిలో నష్టం జరిగిందంటారు పాకిస్తాన్కి చాలా ధీటుగా మనం జవాబు చెప్పాము చాలా ఎయిర్ బేస్లు వాళ్ళి కుప్పకొల్ని వాళ్ళ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్స్ కూడా నిర్వీర్యం చేశాము వాళ్ళకి కోలుకోలేని దెబ్బే తగిలింది వీటన్నిటిని వాళ్ళ ఆర్థిక పరిస్థితి దృష్ట్యా వాటిని మళ్ళీ వాళ్ళు సమకూర్చుకోవడానికి చాలా సమయం పట్టచ్చు అని అనుకుంటున్నాను ఓకే సార్ అలాగే ఇప్పుడు పాకిస్తాన్ చాలా వరకు ఫేక్ ప్రచారం కూడా చేసింది సార్ ఆపరేషన్ సింధూర్ తర్వాత భారత్ చేసిన లక్ష్యదాలతో నష్టపోయినప్పటికీ మేమే భారత్కి ఎక్కువ నష్టం చేసాం చాలా చాలా ఎయిర్ బేస్లు దెబ్బతీసాం అలాగే సైనిక అవుట్ పోస్టులని స్వాధీనం చేసుకున్నాం చాలా నష్టం చేశామని ఫేక్ ప్రచారం చేశారు కానీ చివరికి వాళ్ళే కాలబేరానికి వచ్చారు ఎలా చూడాలి ఈ ప్రవర్తన అన్నింటిని పాకిస్తాన్ చేసిన ఈ ఫేక్ ప్రచారాన్ని ఈ ఫేక్ ప్రచారం వాళ్ళు వాళ్ళ యొక్క పరువు వాళ్ళ దేశంలో కాపాడుకోవటం కోసం వాళ్ళు చేసుంటారు అంతే తప్పితే అంటే వాళ్ళ ప్రజలకి ఇది కూడా చెప్పు ఉంటారు అదిగో ఇండియా వాళ్ళు కాలబేరానికి వచ్చారు కాబట్టి మనం కా కాల్పులు విరమణం చేశాము అలాగ ఏవో వాళ్ళు చెప్పుకుంటారు కాకపోతే ఇప్పుడు వాళ్ళ ప్రజలు కూడా అన్నీ చూస్తున్నారు వాళ్ళ ప్రజలకు కూడా తెలుసు ఏం జరుగుతుంది ఏంటి అనేది ఈ వాళ్ళ ప్రభుత్వం మీద వాళ్ళకే నమ్మకం లేదు వాళ్ళ ప్రభుత్వం వాళ్ళ పిఓకే దాంట్లో ఒక డ్రోన్ పడిపోతే ఆ శతలాల మీద వాళ్ళు చెప్పులతో కొట్టిన విజువల్స్ కూడా మనం చూసాము సో ఈ ఫేక్ ప్రచారం వల్ల వాళ్ళు పొందింది కూడా ఏమీ లేదు ఓకే పరమేశ్వర్ గారు ఇక మీదట దేశంపై జరిగే ఉగ్రదాడులు యుద్ధంగా పరిగణిస్తామని కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది అసలు దీనివల్ల భవిష్యత్తులో ఉగ్రదాడులు పూర్తిగా ఆగిపోయే అవకాశం ఉంటుందంటారా ఆలోచిస్తారండి తప్పకుండా అంటే ఆగిపోయే మొత్తంగా ఆగిపోయేదంటే ఉగ్రవాదైన కంట్రోల్ చేయడం కష్టం కదండి అండ్ ఇన్ఫాక్ట్ పావును వాళ్ళు పెంచారు పాకిస్తాన్ వాళ్ళు కానీ వాళ్ళు కూడా కంప్లీట్ గా ఐఎస్ఐ కంట్రోల్లో కూడా లేరని క్లియర్ గా తెలుసు మనకి సో అది చెప్పుకోవడం చాలా కష్టం ఆగుతాయని కానీ ఇట్ విల్ బి అ వెరీ స్ట్రాంగ్ డెఫరెంట్ అంటే పాకిస్తాన్ ఆలోచిస్తుంది రెండు సార్లు ఇది యుద్ధంగా ప్రకటిస్తున్నాము అంటే వాళ్ళు దాన్ని యుద్ధంగా ప్రకటిస్తున్నామంటే దాని ఇంప్లికేషన్ ఏంటి అంటే ఇన్స్టిగేట్ చేసింది మీరు అని మనం క్లియర్ గా చెప్తున్నాము టెర్రరిస్ట్ అటాక్ ఆన్ ఇండియన్ సాయిల్ విల్ బీ అార్ యాక్ట్ ఆఫ్ వార్ అని మనం వాళ్ళకి చెప్తున్నాం అంటే యాక్ట్ ఆఫ్ వార్ అంటే మీరు స్టార్ట్ చేశారు కాబట్టి దాని తర్వాత మేము ఏమి చేసినా మమ్మల్ని తప్పు తప్పు మీకు హక్కు లేదని ఒకటి ఒక ప్రస్తావన మనం టేబుల్ మీద తీసుకొచ్చేసాం క్లియర్గా సో దట్ ఈస్ అ వెరీ స్ట్రాటేజిక్ పాయింట్ విచ్ యూ హ్యావ్ మేడ్ అండ్ ఇట్స్ అన్ ఇంపార్టెంట్ పాయింట్ అండి చెయ్యాలి కూడా తప్పదు టుమారో ఏమో రేపు ఏమవుతుందంటే దట్ విల్ హలో సార్ చెప్పండి సార్ సో రేపు పొద్దున్న ఏమవుతుందంటే ఇట్లాంటిది ఇట్లాంటి ఇష్యూ అయినప్పుడు పాకిస్తాన్కి విక్టిమ్ కార్డ్ ప్లే చేసేది ఇంటర్నేషనల్ కమ్యూనిటీ దగ్గర యూఎన్ దగ్గరికి వెళ్ళి ఏడ్చేది ఏడ్చే ఆపర్చునిటీ ఉండదు టెర్రర్ అటాక్ అవుతుందంటే ప్రపంచానికి అందరికీ తెలుసు పాకిస్తాన్ సాయిల్ నుంచి అవుతుందని ఇంకెక్కడి నుంచి అవ్వదు అది టెర్రర్ అటాక్ సో పాకిస్తాన్ సాయిల్ నుంచి మళ్ళీ ఇంకోసారి వచ్చి ఇండియాలో టెర్రర్ అటాక్ అయిందంటే దాట్స్ అన్ యాక్ట్ ఆఫ్ వార్ మనం క్లియర్గా ఇప్పటికే చాలా భరించాము చాలా వర్పు చూపించాము సారో చాలా సాహనం చూపించాము ఇంకా మేము సాహనం చూపించాము మా మా దేశంలో ప్రాణ నష్టం జరిగింది ఆస్తి నష్టం జరిగిందంటే దానికి రెండు ఇంతక మేము యుద్ధాన్ని ప్రకటించి మిమ్మల్ని మీ దేశాన్ని నాశనం చేస్తాం అని క్లియర్ మెసేజ్ ఇస్తున్నాము దట్స్ ఏ వెరీ గుడ్ స్టెప్ దట్స్ ఏ వెరీ గుడ్ స్టెప్ అండ్ అది సీజ్ ఫైర్ ఒప్పందంలో కూడా ఉండాలనే నా ఒపీనియన్ అండి పరమేశ్వర్ గారు అలాగే పాకిస్తాన్ గత మూడు నాలుగు రోజులుగా రెండో తారీఖు నుంచి చూస్తే ఈ రోజుటి వరకు చాలా గొప్పలు చెప్పింది మేము చాలా చేస్తున్నాం పాకిస్తాన్ ని దెబ్బ తీసాం సారీ ఇండియాని ని దెబ్బ తీసాం ఇండియాలో చాలా ఎయిర్ బేస్‌ల్ని అటాక్ చేశాం చాలా పోలీస్ హౌస్ సైనిక అవుట్ పోస్టులను కూడా స్వాధీనం చేసుకున్నాం ఇంకా భారత్ అసలు యుద్ధం చేయలేని పరిస్థితుల్లో ఉంది ఇలా రకరకాలుగా ఫేక్ ప్రాపకాండా చేసింది ఇదే విషయాలను చైనా సహా కొన్ని పాకిస్తాన్ అనుకూల దేశాలు కూడా వాళ్ళ మీడియాలో వచ్చేసాయి చివరికి అలాంటి ప్రగల్భాలు పలికిన పాకిస్తాను కాళబేరానికి దిగొచ్చే పరిస్థితి వరకు వచ్చిందంటే ఏం జరిగింది భారత్ ఒత్తిడి లేకపోతే భారత్ సైనిక బలగ ముందు నిలవలేకపోవడమైనా ఇంకేమైనా కారణాలు ఉన్నాయా పాకిస్తాన్ ఇలా కాళబేరానికి రావడానికి నిజం తెలుసుకున్నారండి నెంబర్ వన్ అంటే ప్రగల్బల్ ప్రకారం అంటే ములిగేవాడు తే కోసం వంద ప్రయత్నాలు చేస్తాడు వాటిల్లోనే ఇవన్నీ ఏ జనరేటెడ్ వీడియోస్ అయినా పాల్స్ రొప్పకెండా అయినా వీళ్ళని చంపాం వాళ్ళని చంపామని కానీ బారింగ్ వన్ ఆర్ టూ డ్రోన్స్ రిమైనింగ్ ఆల్ డ్రోన్స్ ఇవాళ శ్రీనిగ శ్రీనగర్ మీద అటాక్ కొంచెం సక్సెస్ఫుల్ అయింది కానీ బట్ అది కూడా మనం రీబ్ చేసేసాము అంటే మల్టీ మల్టీ ప్రాంగ్ అటాక్ చేశారు మిసైల్ అటాక్స్ చేయడానికి ట్రై చేశారు ఢిల్లీ మీద కూడా మిసైల్ అటాక్ చేయడానికి ట్రై చేస్తే అది అది కూడా ఇంటర్సెప్ట్ అయింది సో వాళ్ళు ఆంటిసిపేట్ చేయలేదు ఇంత ఆక్యురేట్ గా ఇంత హై పర్సెంటేజ్ ఎయిర్ డిఫెన్స్ ఉంటుంది మన ఎయిర్పోర్ట్స్ దగ్గర ఆర్మీ దగ్గర అని సో ఒకటి నిజం తెలుసుకున్నారు రెండు వాళ్ళు వాళ్ళు వాళ్ళ గ్రౌండ్ రియాలిటీ కూడా వాళ్ళకి అర్థమైపోయింది ఏంటంటే వాళ్ళు ఈ వార్ జరిగితే వాళ్ళు ఇంకోటి చాలా స్ట్రాంగ్ గా హోప్ చేసింది ఏంటంటే చైనా రెండో ఫ్రంట్ ఓపెన్ చేస్తుంది ఇండియాకి అగెన్స్ట్ సో నార్త్ ఈస్టర్న్ అండ్ ఈస్టర్న్ ఫ్రంట్ చైనా ఓపెన్ చేసిందంటే ఇండియన్ ఆర్మీ ఎంగేజ్ ఇండియన్ డిఫెన్స్ ఫోర్సెస్ రెండు రెండు థియేటర్స్ లో ఎంగేజ్ అవుతాయని వాళ్ళు హోప్ చేశారు కానీ ఐ థింక్ చైనా డిసైడ్ టు స్టే అవుట్ సపోర్ట్ చేస్తూ చేస్తూ కూడా వార్లో ఇన్వాల్వ్ కావని చైనా బయట ఉండటంతో అదో పెద్ద మొరల్ యునో ఆన్ మొరల్ లో వచ్చింది వాళ్ళకి సో అండ్ థర్డ్లీ వాళ్ళకి ఇంటర్నేషనల్ సపోర్ట్ టర్కీ ఇంకా అదర్వైజ్ అంతా తప్ప ఎక్కడి నుంచి ఇంటర్నేషనల్ సపోర్ట్ రాలేదు ఎవ్రీబడి ఇంక్లూడింగ్ సౌదీ అరేబియా యుఏ వీళ్ళందరూ కూడా ఇండియాతో నుంచి ఉన్నారు చేసింది మీరే తప్పు మీరు యు కాంట్ ప్లే విక్టిం కాడని సో వీటిలన్నింటిలో నిజంగా తెలుసుకున్నాక వాళ్ళు మోకాళ్ళ బేర రావడం తప్ప ఇంకా వాళ్ళకి ఇంకేం ఆప్షన్ మిగలేదండి సునీల్ గారు ఇప్పుడు పహల్గామ్ తరహా దురాగతాలు పునరావృతం కాకూడదంటే భారతదేశం భవిష్యత్తులో ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుంది సరిహద్దుల్లో భద్రతపరంగా పరంగా ఏం చేస్తే ఉగ్రవాదుల్ని చొరబాట్లని ఆపే అవకాశం ఉంటుందంటారు ఇప్పటికైనా ఈ జమ్మూ కాశ్మీర్లో నివసించే ప్రజలు ఎవరైతే ఈ ఉగ్రవాదులకి హెల్ప్ చేస్తున్నారో అంటే వాళ్ళు వచ్చి వాళ్ళ ఇన్ఫర్మేషన్ వాటిని ఎవరైతే హైట్ చేస్తున్నారో అలాంటి వాళ్ళు ఇప్పటికన్నా తెలుసుకొని ఎవరు నష్టపోతున్నారో వాళ్ళు దాన్ని పసికట్టి ఇలాంటి ఇన్ఫర్మేషన్ అంతా ఇప్పుడు మన ప్రభుత్వానికి అందజేస్తే కనుక మనం మేల్కుంటాము వాళ్ళని కాపాడుతాం మనం మన దేశాన్ని అభివృద్ధి చేస్తాం ఈ విషయాన్ని ప్రజల్లోకి మనం ఆల్రెడీ ఈ యుద్ధం వల్ల మనం చూపించాము ఇంకా మనం నమ్మకం కలిగించాలి ఇలా కలిగిస్తూ ఉండాలి అలాగే రెండవది పాకిస్తాన్లో చాలా మటుకు మనము టెర్రర్ క్యాంప్స్ని కుప్పుకూల్చాము మళ్ళీ కొత్తగా ఏమన్నా సరే వాళ్ళు టెర్రర్ క్యాంప్స్ మొదలు పెడితే గనక దాన్ని కూడా యాక్ట్ ఆఫ్ వార్ కింద పరిగణించాల్సి వస్తుందని చెప్పి హెచ్చరిస్తూ ఉండాలి దాన్ని వెలుగులోకి తీసుకురావాలి ఈ అంతర్జాతీయంగా దాన్ని ప్రశ్నించాలి ఎందుకు వాళ్ళు అక్కడ మళ్ళీ ఈ క్యాంపులు నిర్వహిస్తున్నారు అనేది ఎవరి కోసం నిర్వహిస్తున్నారు అనేది ఇలాంటి కొన్ని ప్రయత్నాలు చేయాల్సి వస్తుంది పరమేశ్వర్ గారు ఇప్పుడు అమెరికా మధ్యవర్తిత్వంతోనే భారత్ పాకిస్తాన్ కాల్పుల విరమణకు అంగీకరించినట్లుగా ఆ దేశ ప్రెసిడెంట్ ట్రంప్ చెప్పుకుంటున్నారు అలాగే అమెరికా విదేశాంగ మంత్రి రూబియో కూడా ఎక్స్లో ఆ విధంగానే పోస్ట్ చేశారు కానీ పాకిస్తాన్ డీజీఎంఓ మన డీజీఎంఓతో ఫోన్లో జరిపిన చర్చలతోనే కాల్పుల విరమణ ఒప్పందం కుదిరింది తప్ప ఇంకెవరి ప్రమేయము లేదని భారత్ మాత్రం చాలా క్లియర్గా చెప్పేసింది భారత్ అమెరికా పాలకుల మాటల్ని ఎలా అర్థం చేసుకోవాలి అసలు అంటే అడ్వర్టైజ్ చేసుకునే వాళ్ళు తప్పకుండా అమెరికా ప్రెషర్ ఉండే ఉంటుంది పాకిస్తాన్ మీద అది మాత్రం మనం డినే చేయలేము కానీ మనం మనం ఇచ్చిన మెసేజ్ క్లియర్గా ఇంటర్నేషనల్ కమిటీకి మనం క్లియర్గా ఇచ్చిన మెసేజ్ ఏంటంటే ఎవరు మధ్యవర్తిత్వం వహించినా కూడా ఈ డెసిషన్ మాది మేము తీసుకున్న డెసిషన్ ఎవరి ప్రెషర్లోనో ఎవరి రిక్వెస్ట్లోనో వచ్చి మేము తీసుకోలేదు అని అన్ని మన అనే మెసేజ్ మన మన డిప్లొమాటిక్ సర్కిల్స్ మన డిప్లొమాట్స్ ఇచ్చారండి సో దాని తర్వాత మైక్ రూబియో కానీ ఎవరు కానీ వాళ్ళు మేము మేము ఇది మేము మీడియేట్ చేసాము మేము మేము మాట్లాడాము అని చెప్పుకోవడానికి ఏముంది వాళ్ళు ఆటోమేటిక్లీ ఎవ్రీబడి నోస్ కదా అంటే అమెరికన్ ప్రెషర్ ఈస్ దేర్ ఆన్ పాకిస్తాన్ ఆల్వేస్ అమెరికా పాకిస్తాన్ ప్రెజరైజ్ చేస్తుంది పాకిస్తాన్ హ్యాండిల్ చేస్తుంది సిఐఏ అండ్ డీప్ స్టేట్ కంట్రోల్స్ పాకిస్తాన్ చాలా క్లియర్గా తెలిసింది అండ్ మొన్న వాళ్ళ మినిస్టర్స్ కూడా వచ్చి చెప్పారు వీ బిన్ డూయింగ్ ప ది బెస్ట్ డర్టీ వర్క్ ఫర్ ఎ వెరీ లాంగ్ టైమ్ అని సో అది తెలియని విషయం ఏం కాదు కానీ దీంతో ఏంటంటే మనము పక్కకు వచ్చేసి మా మీద అమెరికన్ ఇన్ఫ్లుయెన్స్ లేదు పాకిస్తాన్ మీద ఉంటే మాకు సంబంధం లేదు దాంతో మా మీద ఇన్ఫ్లుయెన్స్ లేదు మేము నేషనల్ ఇంట్రెస్ట్ని దృష్టిలో పెట్టుకుని మేము ఈ డెసిషన్ తీసుకున్నాము దిస్ సీజ్ ఫైర్ డిక్లరేషన్ ఇస్ ప్యూర్లీ అవర్ డెసిషన్ మాత్రం మనం ప్రపంచానికి ప్రపంచ దేశాలకి క్లియర్ మెసేజ్ ఇచ్చామండి పరమేశ్వర్ గారు అలాగే మన భారత విదేశాంగ మంత్రి జైశంకర్ ఒక ప్రకటన చేశారు ఉగ్రవాదాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ సహించేది లేదు భవిష్యత్తులో కూడా ఎవరైనా భారత్ మీద దాడి చేయాలనుకున్న పౌరులకు సంబంధించి ఎలాంటి ఇబ్బందులు సృష్టించాలనుకున్న వాళ్ళని ఉక్కుపాదంతో అణిచివేస్తాం ఉగ్రవాదంపై పోరు కొనసాగుతుందని చాలా క్లియర్ కట్ ఒక డ ఇండికేషన్ ఇచ్చారు భవిష్యత్తులో భారత్ ఏ విధంగా నడుచుకునే అవకాశం ఉంది ఉగ్రవాదం విషయంలో సో అది ఒక క్లియర్ అండ్ స్ట్రాంగ్ స్టెప్ అండి అని ఆల్రెడీ చెప్పాం కదా ఇన్ ఫ్యూచర్ మీరు యాక్షన్స్ చేశారంటే ఇట్ విల్ బి అన్ యాక్ట్ ఆఫ్ వార్ అన్నారు క్లియర్ గా సో దాంతో ఏం మనం క్లారిఫై చేసింది ఏంటంటే ఇంకా ఇన్ ఇన్ ఫ్యూచర్లో దేనిలో దెల్ బి నో జాయింట్ డిస్కషన్స్ అంటే చాలా టెర్రెస్ట్ అటాక్స్ అయినప్పుడు పార్లమెంట్ అటాక్ అయినప్పుడు లేకపోతే ట్వంటీ సిక్స్ లెవెన్ అటాక్ అయినప్పుడు మనం వాళ్ళని ఇన్వైట్ చేశాం ఇన్వైట్ చేసి చెప్పాము రండి మీరు కూడా ఇన్వెస్టిగేషన్లో పాల్గొని మీరు కూడా మీరు కూడా పార్టిసిపేట్ చేయండి ట్రాన్స్పరెన్సీ చూపించాము ట్రాన్స్పరెన్సీ చూపించి వీ గీవెన్ వీ గేదైనా ఆపర్చునిటీ కానీ ఇప్పటి నుంచి మేము అలాంటి పేషెంట్స్ మేము మీతో చూపించాము ఎనీ యాక్ట్ ఆన్ ఆర్ సాయిల్ ఎనీ టె టెర్రరిస్ట్ యాక్ట్ ఆన్ ఆన్ ఆర్ సాయిల్ బై నాన్ స్టేట్ యాక్టర్ అంటే నాన్ స్టేట్ అంటే నాన్ ఇండియన్ సింగ్ అంటే ఎనీ యాక్ట్ ఆఫ్ టెర్రీజం క్లియర్గా ఎనీ యాక్ట్ ఆఫ్ టెర్రరిజం విల్ బీ అన్ యాక్ట్ ఆఫ్ వార్ అని క్లియర్గా చెప్పారు యుద్ధం ఒక ఒకసారి మీరు యుద్ధం చేశారంటే మా మీద అంటే ఒక చిన్న టెర్రరిస్ట్ అటాక్ చేసినా కూడా అది యుద్ధంగా భావించి దాని తర్వాత ఏం యాక్షన్ అనేది మా హక్కు మా మా రైట్లో ఉంటుంది కానీ దాని మీద మళ్ళీ మీరు క్వశ్చన్ చేసేది మీరు మీరు మాట్లాడే హక్కు మీ దగ్గర లేదు మేము అటాక్ చేస్తాము మేము మామల్ని మా మా సర్వభౌతాన్ని మేము డిఫెండ్ చేసుకోవడానికి మేము స్టెప్స్ తీసుకుంటామని క్లియర్గా మెసేజ్ ఇచ్చారండి దీంతో దట్ ఈస్ దట్ ఈజ్ ఫైర్ డిస్కషన్ ఆల్సో సీజ్ ఫైర్ అగ్రిమెంట్ ఆల్సో ఇన్ మై ఒపీనియన్ సునీల్ గారు అలాగే భవిష్యత్తులో భారతదేశం వైపు చూడాలంటేనే పాకిస్తాన్ ముష్కరులు కానీ లేకపోతే పాకిస్తాన్ సైన్యం కానీ భయపడేలాగా చేయాలంటే భారతదేశం ఏ విధంగా నడుచుకోవాలి భవిష్యత్తులో భారత సైనిక చర్యలు ఏ విధంగా ఉంటే మేలు అంటారు ఇప్పటికే వాళ్ళకి అర్థమైంది జైషే మహమ్మద్ వాళ్ళ క్యాంప్స్ ఎలాగైతే మనం ధ్వంసం చేసామో వాళ్ళ వాళ్ళు ఎలాగైతే చనిపోయారో వాళ్ళు పగ తీర్చుకుందామని చెప్పి ముందుకు వచ్చినా సరే వాళ్ళ పని సాగలేదు సో అన్నీ ఇప్పుడు వాళ్ళు వేరే వైపు నుండి ఎక్కడి నుండి చేస్తున్నా సరే అక్కడికి వెళ్ళి మనం ధ్వంసం చేస్తామని చెప్పి యాక్ట్ ఆఫ్ వార్ కింద ఆల్రెడీ చెప్పున్నారు కాబట్టి దాన్నే మనం ఇంకొంచెం మన ఇంటెలిజెన్స్ వాళ్ళు కూడా కొంచెం ఇది ఇన్ఫర్మేషన్తో వాళ్ళు ఎక్కడ ఎప్పుడు ఏ క్యాంపులు పెట్టినా సరే ముందుగానే మనం పసికట్టి దాన్ని నిర్వీర్యం చేస్తూ ఉంటే ముందుకు సాగుతామని చెప్పి అనుకుంటున్నాం ఓకే సార్ ఇది వాళ్ళ ప్రతిధ్వని నమస్కారం